మా kitchen tour and garden tour totally home tour మొత్తం చూపిస్తున్నాను చూడండి. అస్సలాము అలైకుం, hi hello welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. Most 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 requested video ఇది. మీరందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వెయిట్ చేస్తున్న వీడియో అయితే ఈ రోజు చూపించబోతున్నాను. చూసేయండి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. చాలా మంది పర్సనల్గా అడుగుతున్నారు హోమ్ టూర్ చేయమని. అట్ the same time కామెంట్స్లో కూడా చాలామంది అడుగుతున్నారు. అందుకోసం అయితే ఈరోజు పర్టికులర్గా హోమ్ టూర్ వీడియో చేద్దామని అయితే రెడీ అయిపోయాను. చూసేయండి. రోడ్డు కానుకొనే ఉంటుంది మా ఇల్లు. ఫస్ట్ ఫోర్ స్టెప్స్ అయితే ఉంటాయి. డోర్ ఓపెన్ చేయంగానే ఇంకా ఇదంతా కాంపౌండ్ ఏరియానే. గేట్ ఓపెన్ చేసేసి లోపలికి రాగానే రైట్ సైడ్ అయితే కొంచెం గొందిలా ఉంటుంది. దానిలో అయితే కలబంద ప్లాంట్ అయితే అక్కడైతే పెట్టాను. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి ట్యాప్ కూడా ఉంది. బయట నుంచి ఎవరైనా రాగానే సడన్గా ఇక్కడే కాలు కడుక్కొని లోపలికి రావచ్చు. ఈ రైట్ సైడ్ వచ్చేటప్పటికి ఒక మీటర్ స్విచ్ బోర్డ్ అయితే ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. మీరే చూడండి. ఇంకా ఇదంతా బాల్కనీయే. మీరైతే నా ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు. ఇలా వాషింగ్ మిషన్ కూడా బాల్కనీలో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే ఇలా చెట్లు ఉంటాయి. ఎట్ the same time ఆవులు గేదెలు కూడా పక్కన ఉంటాయి. వాటికి సంబంధించిన ఒక రేక్ షెడ్ కూడా ఉంది ఇక్కడ. ఇంత పెద్ద ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు, ఇది మా ఓన్ హౌజా లేకపోతే రెంటెడ్ హౌజా, ప్రతిదీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. లాస్ట్ టైం ఒకసారి బాల్కనీ అంతా క్లీనింగ్ వీడియో అయితే పెట్టాను. అప్పుడు మీరు అందరు చూసే ఉంటారు. నాకు లోపల స్టైల్స్ కన్నా ఈ పార్కింగ్ స్టైల్స్ చాలా బాగా నచ్చాయి. ఇప్పుడు ఇదేనండి ఎంట్రన్స్ మెయిన్ డోర్. ఇంకెందుకు ఆలస్యం, ఇల్లు మొత్తం చూసేద్దామా? Are you ready? రాజుగారి కోట అన్నట్లుగా సైదాని సామ్రాజ్యం చూడాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ ఒక లైక్ చేసి వీడియోని కంటిన్యూగా చూడండి. చాలామంది ఎగ్జైట్మెంట్గా ఉన్నారనుకుంటాను. మీ అందరికీ నా హోమ్ టూర్ వీడియో చేయాలి అని చాలా డేస్ నుంచి అనుకుంటున్నారు. బట్ కొన్ని రీజన్స్ వల్ల అయితే కుదరలేదు. మేబీ ఇప్పటికైతే రెడీ. చూసేయండి. టంట టైం. ఇదేనండి నా సామ్రాజ్యం. నా సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to my home. ఇదేనండి ఫస్ట్ ఎంట్రన్స్ రావంగానే హాల్లోకి అయితే వచ్చేస్తాము. ఇంకా హాల్లో ఎంటర్ అవ్వంగానే రైట్ సైడ్ టీవీ సెక్షన్ అయితే ఉంటుంది. దానికి సంబంధించిన వైర్స్, సెటప్ బాక్సెస్ అన్నీ అక్కడే అరేంజ్మెంట్ అయితే చేసేసాము. మా ఇంట్లో ఎంతోమంది అయితే ఉండము. జస్ట్ నేను, మా హస్బెండ్, ఇద్దరు పిల్లలు. పిల్లల్లో కూడా బాబు మాత్రమే నా దగ్గర ఉంటాడు. పాప అయితే అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిద్ది. టీవీకి డౌన్ సైడ్ కొంచెం కౌంటర్ టాప్లా ఉంది. దాని మీద అయితే వైఫై బాక్సులన్నీ సెట్ చేసేసాము. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వస్తే ఫస్ట్ హాల్లోనే కదా కూర్చునేది, అందుకని చైర్స్ అయితే ఇక్కడే పెట్టేశాను. ఎట్ the same time ఇదేనండి డ్రెస్సింగ్ టేబుల్. యాజ్ యూజువల్గా ఈ డ్రెస్సింగ్ టేబుల్ మా అమ్మ వాళ్ళే ప్రిపేర్ చేశారు. మ్యారేజ్ అప్పుడే నేను డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇష్టంగా తీసుకున్నాను. ఎందుకంటే ఆ కలర్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో పిల్లల కన్నా టెడ్డీ బేర్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మా పాపకి చాలా ఇష్టం టెడ్డీ బేర్స్ అంటే. నా ఇద్దరు పిల్లల గురించి మీకు తెలియనిది ఏముంది చెప్పండి. వాళ్ళకి ఏదైనా నచ్చితే కొనిపించేదాకైతే అసలు వదిలిపెట్టరు.
ఇదిగోండి, ఇవన్నీ నాకు ఇష్టమైన గ్లాస్ ఐటమ్స్ ఇక్కడైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలామంది గ్లాస్ ఐటమ్స్ కూడా కిచెన్లో పెట్టుకుంటారు. నేనైతే కిచెన్లో పెట్టనండి, ఎందుకంటే కిచెన్లో ఎక్కువగా వంట చేస్తాం కాబట్టి వచ్చిన జిడ్డంతా ఈ గ్లాస్ ఐటమ్స్ మీద అయితే వాలిపోయిద్ది. అందుకని నాకైతే ఇష్టం ఉండదు, జిడ్డు జిడ్డుగా అయితే అయిపోతాయి. గ్లాస్ ఐటమ్స్ అంటేనే ఎప్పుడో ఒకసారి కదా యూజ్ చేసేది, అలాంటప్పుడు కిచెన్లో ఎందుకని నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను. ఓవరాల్గా హాల్ అయితే ఇదేనండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ క్లాక్ని ధర్మికుల అట్టల మధ్యలో అయితే ఫిట్ చేశారు మా హస్బెండ్. అలా ధర్మికుల అట్టలో ఫిక్స్ చేయడానికి రీజన్ ఏంటో నెక్స్ట్ చెప్తాను. ఇంకో వీడియోలో డ్రెస్సింగ్ టేబుల్ని కూడా చాలా క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే నా డ్రెస్సింగ్ టేబుల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా ర్యాక్స్ ఉంటాయి. ఈ మిర్రర్ కనిపిస్తుంది కదా, అది రౌండ్గా కూడా తిరుగుతుంది. ఇది మా ఓన్ హౌజా రెంటెడ్ హౌజా అనే చెప్పే టైం అయితే వచ్చేసింది. అందరూ జాగ్రత్తగా వినండి, ఇది మా ఓన్ హౌస్ అయితే కాదు, మేము ఉంటుంది రెంట్కే. ఈ పార్ట్ దగ్గర ఎందుకు చెప్తున్నాను అంటే మేబీ మేము ముస్లిమ్స్, ఈ రాధాకృష్ణుడి బొమ్మ మీ ఇంట్లో ఎందుకు ఉంది అని మీ అందరికీ డౌట్ రావచ్చు. అందుకనే ఇక్కడ చెప్దామని స్టార్టింగ్లో చెప్పలేదు. మా ఇంటి ఓనర్స్ అయితే హిందూసే, వాళ్ళు చాలా ఇష్టంగా ఈ రాధాకృష్ణుల బొమ్మని స్టైల్స్ రూపంలో అయితే కట్టించుకున్నారు. ఇదంతా స్టైల్సేనండి, ప్లాస్టిక్ ఫ్రేమ్ అయితే కాదు, గోడకైతే అటాచ్ అయి ఉంది ఈ స్టైల్ అంతా, రాధాకృష్ణుల బొమ్మతో సహా ప్రతిదీ. మేము ముస్లిమ్స్ కదా, ఇంట్లో నమాజ్ అయితే డైలీ చదువుకుంటూ ఉంటాను కదా, అలాంటప్పుడు ఇలాంటి రాధాకృష్ణుడి బొమ్మ డైలీ చూడకూడదు, కనిపించకూడదు అన్నారు. అందుకని ఈ రాధాకృష్ణ బొమ్మ అయితే కవర్ చేద్దాం అనుకున్నాము, కానీ ఓనర్స్ వాళ్ళైతే ఒప్పుకోలేదు. సో ఆ బొమ్మ చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉండేది, డైలీ చూస్తూనే అలానే ఉండేవాళ్ళం. మనది ఏ క్యాస్ట్ అయినా ఎంతమంది దేవుళ్ళని ఎన్ని రకాలుగా కోరుకున్నా ఎక్కడున్నా పర్వాలేదు, మంచి మనసుతో నమాజ్ చదువుకుంటే అల్లా కన్ఫామ్గా కబుల్ చేస్తారు. ఓవరాల్గా హాల్ అయితే అయిపోయింది. ఇప్పుడు బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూడండి నా క్యూట్ బెడ్రూమ్. క్యూట్ బెడ్రూమ్ అని ఎందుకు అన్నాను అంటే మగవాళ్ళు మార్నింగ్ వెళ్ళి నైట్ ఎప్పుడుకో వస్తారు పని చేసి అలసిపోయి. ఎట్ the same time మనం కూడా మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా ప్రతి వర్క్ ఇంట్లో చేసుకుంటూనే ఉంటాము. అలాంటప్పుడు బెడ్రూమ్లో వచ్చి పడుకుంటేనే కదా చాలా రిలాక్స్మెంట్గా అనిపించేది. అందుకనే క్యూట్ బెడ్రూమ్ అని అయితే చెప్పాను. ఇలా బెడ్రూమ్లో ఎంటర్ అవ్వగానే ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఒక విండో ఉంటుంది. మా ఫ్రెండ్ అమెరికా నుంచి ఇష్టంగా పంపించిన ట్రైప్యాడ్ని అయితే రింగ్ లైట్ని ఇక్కడైతే పెట్టుకుంటాను. కింద పెట్టుకుంటే నా అల్లరి పిల్లలు ఊరుకుంటారా చెప్పండి, ఎక్కడ పగలగొడతారో అని ఇక్కడ పెట్టాను. ఇది వచ్చేటప్పటికి ఐప్యాడ్, మా హస్బెండ్ అయితే ఛార్జింగ్ పెట్టి బయటికి వెళ్ళారు. ఈ సైడ్ వచ్చేటప్పటికి ఒక ర్యాక్లో నా బట్టలు పెట్టేశాను. ఇంకో ర్యాక్లో అయితే మా హస్బెండ్ బట్టలు అయితే ఆర్గనైజ్ చేశాను. ఎలా ఉన్నాయో మరి మీరే కామెంట్ చేసి చెప్పాలి. పిల్లల బట్టలు అయితే కింద ర్యాక్స్లో అయితే పెట్టాను. మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా రిలాక్స్గా పడుకోవాలి అంటే బెడ్రూమ్ చాలా పీస్ఫుల్గా ఉండాలి ఫస్ట్. లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పటికైతే ఇంకో విండో అయితే ఉంది. రైట్ సైడ్ ఉన్న విండోకి at the same time front side ఉన్న విండోకి బాబు కోసం అయితే చీరతో ఉయ్యాల అయితే కట్టాను. ఎలాగో వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా కూలర్తో అవసరం లేదు.
వెళ్ళి చిన్న బెడ్రూమ్లో అయితే పెట్టేస్తాను. లెఫ్ట్ సైడ్ ఉన్న విండో ఓపెన్ చేస్తే చాలా వెలుతురు వస్తుంది, కానీ నేను ఓపెన్ చేయను, ఎందుకంటే పెద్ద పెద్ద గడ్డి వాములు అయితే ఉన్నాయి. ఈ విండోస్ ఓపెన్ చేయడం వల్ల అంతా డస్ట్ లోపలికి వచ్చేస్తుంది. ఎప్పుడైనా ఈ విండో ఓపెన్ చేసినా కన్ఫామ్గా మెష్ డోర్స్ అయితే క్లోజ్ చేసే పెడతాను. ఇదిగోండి, మా పెళ్లిలో మా అమ్మ నాన్న ఇచ్చిన బీరువా ఫోర్ ర్యాక్స్ అయితే ఉంటాయి బీరువాకి. ఈ వీడియోకి వచ్చిన వ్యూస్ని బట్టి నెక్స్ట్ టైం బీరువా టూర్ కూడా చేస్తాను. నా దగ్గర ఎన్ని శారీస్ ఉన్నాయి ప్రతిదీ చూపిస్తాను. పైన చూస్తుంటే పెద్ద పెద్ద షెల్ఫ్స్ కూడా ఉన్నాయి, కానీ అంతలా మేము ఏమి యూజ్ చేయము. ఏమైనా కొత్త వస్తువులు ఇంటికి తెచ్చుకున్నప్పుడు అట్టలు ఉంటాయి కదా, అవి ఎందుకు పడేయడం, ఎప్పుడైనా యూజ్ అవుతాయని పైన అయితే పెట్టేస్తాము. ఇంకా నా బెడ్ విషయానికి వస్తే మా హస్బెండ్ చాలా అంటే చాలా ఇష్టపడి మా నాన్న చేత అయితే కొనిపించుకున్నారు. ఈ బెడ్కి కింద సైడ్న పెద్ద పెద్ద ర్యాక్స్ అయితే ఫోర్ ఉంటాయి. కూలర్ కూడా త్రీ ఇయర్స్ బ్యాక్ they. పర్టికులర్గా కూలర్ అయితే కౌసర్ కోసమే పర్చేస్ చేశాము. ఇది వచ్చేటప్పటికి అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూమ్ కూడా చూపించడం ఏంటి వింత అనుకుంటున్నారా? ఇది కూడా హౌస్లో ఒక పార్టే కదండి, అందుకనే చూపిస్తున్నాను. చాలా పెద్దగా ఉంటుంది. మరి ఇంతసేపు బాత్రూమ్ గురించి మాట్లాడితే బాగోదులేండి, డోర్ పెట్టేస్తాను. ఇంకా ఓవరాల్గా బెడ్రూమ్ అయితే చూసేయండి. నెక్స్ట్ పార్ట్కి అయితే వెళ్ళిపోదాము. ఈ ఇంటికి వెంటిలేషన్ ప్రాబ్లం అంటూ ఏమీ ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే జస్ట్ హాల్లోనే త్రీ విండోస్ అయితే ఉన్నాయి. Right side, left side, front side. చాలా పెద్ద పెద్ద విండోసే. ఈ హౌస్కి రెంట్ ఎంత అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. మీ అందరి కోసం ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, వెయిట్ చేపించడం ఇష్టం లేక చాలా కష్టపడి మరీ వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి మంచి రెస్పాన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ చిన్న క్రియేటర్ని కూడా ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకండి నాలాంటి చిన్న క్రియేటర్స్ని అసలు పట్టించుకోరు. ఇంకా ఓవరాల్గా బెడ్రూమ్ లుక్ చూసేసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి ఎంటర్ అవుతాము. నా వీడియోస్లో ఎటువంటి వీడియోస్ మీకు నచ్చుతున్నాయో కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను ఏ వీడియోస్ చేయాలా అనేది గైడ్ చేసుకుంటాను. కుకింగ్ వీడియోసా, డైలీ వ్లాగ్సా, లేకపోతే పిల్లలతో వీడియోస్ చేయమంటారా, ఏది మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటే అవి కామెంట్ చేయండి. ఇలానే హాల్లో నుంచి అయితే ఇంకో బెడ్రూమ్లోకి అండ్ కిచెన్లోకి ఇటువైపు నుంచే వెళ్ళాలి. ఇది స్మాల్ బెడ్రూము, కానీ బెడ్రూమ్లా కాకుండా స్టోర్ రూమ్లో అయితే యూజ్ చేసుకుంటున్నాము. పెద్ద పెద్ద speakers, table fan, at the same time machine, ఎక్కువగా యూజ్ చేయము అన్న ఐటమ్స్ అన్నీ ఈ రూమ్లో అయితే పెట్టేశాము. అట్ the same time దీని ముందే ఇంకో విండో అయితే ఉంది. ఇంకా ఈ స్మాల్ బెడ్రూమ్ ఓపెన్ చేసి ఏం చూపించాలి అన్నట్టుగా ఓవరాల్గా అయితే చెప్పేశాను. ఇప్పుడైతే కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాము. కిచెన్ అంటేనే మన ఆడవాళ్ళకి జోష్ వచ్చేస్తుంది కదా, ఎందుకంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఎక్కువ టైం మనం ఎక్కడ స్పెండ్ చేస్తాం చెప్పండి, కిచెన్లోనే కదా మరి.
మెయిన్ డోర్ నుంచైనా రావచ్చు, లేకపోతే కిచెన్కి సపరేట్గా ఇలా టూ డోర్స్ అయితే ఉన్నాయి, ఇటువైపు నుంచి కూడా రావచ్చు. ఆల్రెడీ నా కిచెన్ టూర్ వీడియో చూసే ఉంటారు కదా, చూడని వాళ్ళైతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నాకు నా కిచెన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను కిచెన్ టూర్ వీడియో చేసినప్పుడు చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ వీడియోకి. ఇప్పటికీ నేను మర్చిపోలేను. అప్పుడప్పుడైతే కిచెన్ టూర్ వీడియో ఓపెన్ చేసి మరీ చూసుకుంటూనే ఉంటాను. కిచెన్ టూర్ వీడియో చేసి కూడా సెవెన్ మంత్స్ బ్యాక్ అయిపోతుంది. మన కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళు కూడా చూడాలి కదా అన్నట్టుగా ఈ హోమ్ టూర్ వీడియోలో కిచెన్ టూర్ కూడా చూపిస్తున్నాను, చూడండి. ఓవరాల్గా ఈ కిచెన్లో ఉన్న ప్రతి ఐటమ్ చిన్న బాక్స్ దగ్గర నుంచి ఈ పెద్ద ఫ్రిడ్జ్ దాకా ప్రతిదీ నా ఇష్టపూర్వకంగా నేను సెలెక్ట్ చేసి కొనుక్కున్న ఐటమ్స్ ఇవి. మా హస్బెండ్ అయితే కిచెన్లో ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అనుకుంటే పూర్తి రెస్పాన్సిబిలిటీ నాకే ఇచ్చేస్తారు. నీకు ఏది నచ్చితే అదే కొనుక్కోమని అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు. అదే కదా మరి నిజం. ఎందుకంటే ఎక్కువగా వంట చేస్తూ కిచెన్లో ఉండేది మనం ఆడవాళ్ళమే. మనకి నచ్చిన వస్తువు మనకి నచ్చిన విధంగా ఉంటే ఇంకా మనం ఎక్కువగా సాటిస్ఫై అయ్యి మంచి మంచి రెసిపీస్ అయితే డైలీ ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాము. ఇవన్నీ గ్రాసరీ పెట్టుకునే బాక్సెస్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆన్లైన్లో మంచి మంచి గ్రాసరీ బాక్సెస్ అయితే చూస్తున్నాను. మేబీ అవి పర్చేస్ చేద్దాంలే, ఇవి మార్చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇలా కౌంటర్ టాప్ మీద అయితే వాటర్ బాటిల్స్, వాటర్ బిందె అయితే పెట్టేస్తాను. మా పాప చూడండి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. ఇంకా వచ్చినప్పటి నుంచి అయితే ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిద్ది, అవి తీసిద్ది, ఇవి పెట్టిద్ది, ఏదో ఒకటి చేసిద్ది. ఎంత చెప్పినా అసలు వినదు. ఇక్కడైతే రైస్ పెట్టుకునే బకెట్ అయితే పెట్టేస్తాను. ఇంకా స్టీల్ సామాన్లు చాలా ఉండేవి, కానీ అవన్నీ మూట కట్టేసి పైన పెట్టేశాను. నా ఇద్దరు పిల్లలు అవన్నీ తీసుకొని రోజు ఆగమాగం చేస్తున్నారు. అది నచ్చగా ఏది యూజ్ చేసుకుంటానో అవే పెట్టుకొని యూజ్ చేయని వాటివన్నీ పైన పెట్టేశాను. ఇంకా చిన్న విండో కూడా ఉంది కిచెన్లో, అది ఓపెన్ చేస్తే చాలా మంచి గాలి వస్తుంది. ఇక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఇటువైపు పెద్ద పెద్ద అరటికాయ చెట్లు అయితే ఉన్నాయి. వాటిని చూసుకుంటూ కుకింగ్ చేస్తూ ఉంటాను ఎక్కువగా నేను. మనం ఇంట్లో ఎన్ని కూలర్స్ పెట్టుకొని ఏసీ పెట్టుకున్నా బయట నుంచి వచ్చిన న్యాచురల్ ఎయిర్ దీనికి సంబంధం ఉండదు. ఇలా స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ ఉన్నా అదొక హ్యాపీ మూమెంట్, చెప్పలేను మాటల్లో. ఆయిల్ టిఫిన్, ఉప్పు బాక్స్, చిన్న రోలు కన్ఫామ్గా కౌంటర్ టాప్ మీద ఉంటాయి. ఇంకా నా స్టవ్ విషయానికి వస్తే నేను ఈ స్టవ్ తీసుకుని సిక్స్ మంత్స్ అవుతుంది. చాలా బాగా నచ్చి తీసుకున్నాను. చాలా మంది గ్లాస్ స్టవ్ బెటరా కాదా అని కూడా అడిగారు. నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బెటర్ అండి. ఇక్కడికి వచ్చేటప్పటికి సింక్ అంట్లు అయితే ఏమీ లేవు, అన్నీ వాష్ చేసేసాను. ఈ సైడ్ అయితే ఓవెన్ పెట్టేస్తాను. ఓవరాల్గా కిచెన్ లుక్ అయితే చూసేయండి. మా హోమ్ టూర్ అయితే చూసేశారు కదా, మరి మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. కిచెన్ నచ్చిందా, బెడ్రూమ్ నచ్చిందా, హాల్ నచ్చిందా, ప్రతిదీ మీకేం నచ్చితే అది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నాకు మా ఇంట్లో నచ్చేది ఫస్ట్ కిచెనే. కిచెన్ అనే ఎందుకు అంటున్నాను అంటే కిచెన్లో ఎవరైనా రాగానే ఫస్ట్ ఏ ఐటెం కావాలి అన్నా మనల్ని అడుగుతారు. మన పర్మిషన్ తీసుకునేదాకా వాళ్ళకి ఏది తెలియదు. అది నాకు ఒక మంచి సాటిస్ఫైలా అవుతుంది. ఇదిగోండి, ఇలా కిచెన్ నుంచి బయటకు రాగానే బ్యాక్ సైడ్ డోర్ అయితే ఓపెన్ చేయొచ్చు. ఇదేనండి నా పెరట్లో ఉన్న మొక్కలు. చాలామంది నేను గార్డెన్ టూర్ చేసినప్పుడు కూడా చూశారు. ఎట్ the same time లైవ్లో కూడా చాలాసార్లు చూపించాను నా చెట్లని. ఇంకా వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, రీసెంట్గానే మా చిక్కుడు మొక్కకైతే పూలు వచ్చేసాయి చూడండి. ఈ చిక్కుడుకాయ మొక్కల్లోనే రెండు రకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఒకటిది వైట్ ఫ్లవర్స్ది, ఇంకొకటి వైలెట్ కలర్ ఫ్లవర్స్ది. ఈ మందారం చెట్టు అయితే రీసెంట్గానే నాటాము, పెరిగింది. నాకు ఈ వీడియో ఎడిటింగ్ టూ అవర్స్ పైనే పట్టిందండి. ప్లీజ్ దయచేసి అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీలో ఫ్లవర్స్ ప్లాంట్స్ అంటే ఇష్టమా, వెజిటేబుల్స్ ప్లాంట్స్ అంటే ఇష్టమా నాకు కామెంట్ చేయండి. నాకు రెండు ఇష్టమే, ఎందుకంటే ఫ్లవర్స్ వస్తే చక్కగా పెట్టుకోవచ్చు, at the same time vegetables వస్తే మనకి ఇష్టమైన కర్రీ ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. అందుకనే కొంచెం ప్లేస్ ఉన్నా ఏదో ఒక ప్లాంట్ని అయితే నాటండి. మొన్న పెద్దగా తుఫాన్ పడినప్పుడు నా మొక్కలన్నీ పడిపోయాయి అని చూపించాను కదా. గోంగూర మొక్కలు అంటే చాలా బారుగా ఉండేవి కదా, అవన్నీ పడిపోయాయి. దాని కింద బీరకాయ మొక్కలు, పొట్లకాయ మొక్కలు అయితే ఉన్నాయి. ఎందుకులే తీయడం అని తీయలేదు. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉందో పొట్లకాయ. ఇదిగోండి పొట్లకాయలు బీరకాయలు అయితే కాస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇంకా ఆ సైడ్ వచ్చేటప్పటికి దోసకాయ మొక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా కాసిన తర్వాత చూపిస్తాను. ఇంకా వంకాయ మొక్కలు అయితే చూడండి ఎన్ని వంకాయలు వస్తున్నాయో. ఎట్ the same time బెండకాయ మొక్కలు కూడా ఉన్నాయి. మన గార్డెన్లో పెంచే వెజిటేబుల్స్తో కర్రీ ప్రిపేర్ చేసుకుని తింటే ఆ సాటిస్ఫై వేరే రకంగా ఉంటుంది కదా. బయట అయితే ఏ మందులు వేసి ఎలా పండిస్తారో తెలియదు. ఇదైతే మన కళ్ళ ముందే ఆర్గానిక్గా పెరుగుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. గడ్డివాము పక్కన చూడండి, అక్కడ కూడా చిక్కుడుకాయ మొక్క అయితే పాకుతుంది. ఆ మొక్క కూడా చక్కగా అయితే పూలు వచ్చేసాయి. ఇంకా కాయలు కాయడమే ఆలస్యం. ఓవరాల్గా నా home tour, kitchen tour, garden tour ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇవన్నీ గుమ్మడికాయల మొక్కలు. మీలో ఎంతమందికి మొక్కల్ని పెంచడం అంటే ఇష్టం? నాకు ఇష్టమే, కానీ ఎట్ the same time కొంచెం భయం కూడా ఉంటుంది. ఎందుకంటే ఏమైనా మొక్కలు ఉన్న చోట ఏమైనా చిన్న చిన్న పురుగులు, పాములు అలాంటివి ఏమైనా వస్తాయేమోనని చిన్న భయం కూడా. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పుడు కూడా చాలానే చెట్లు ఉన్నాయి చూడండి. ఇప్పుడిప్పుడే కొంచెం పెరుగుతూ ఉంది అరటికాయ చెట్టు. మేము ఇంట్లో వచ్చినప్పుడు ఈ అరటికాయ చెట్టు చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. రోజు డైలీ అయితే వాటర్ వేస్తూనే ఉంటాను. ఈ చెర్రీ టమాటాలను మీరు ఎక్కడైనా చూసారా? ఇవి ఇంతే సైజులో ఉంటాయి, పండిపోతాయి, ఇంకా పెద్దగా అవ్వవు. మా పాప అయితే ఈ టమాటాలను చూస్తే అస్సలు వదిలిపెట్టదు, అక్కడే కోసి తినేసిద్ది. రీసెంట్గానే గోరింటాకు చెట్టు అయితే నరికేసాము, మళ్ళీ ఎగురొస్తుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోంగూర చెట్లకు కూడా చాలా గోంగూర వచ్చేది, టేస్ట్ కూడా చాలా బాగుండేది. ఏం చేస్తాము, మొన్న తుఫాన్ పడినప్పుడు అన్నీ అయితే పడిపోయాయి. మా అమ్మ అయితే ఇంట్లో నుంచి కనకాంబరం చెట్టు అయితే తీసుకొచ్చి నాటింది. బతకదేమో అనుకున్నాము, కొమ్మ పెట్టింది, కానీ బతికేసింది. ఇది ఎప్పుడు పెరిగి పూలు వస్తాయో చూడాలి. ఇంకా డోర్ క్లోజ్ చేసేసి లోపలికి వచ్చేసాను. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇటువైపే ఉంటాయి. ఇంకా ఇదంతా కాంపౌండ్ ఏరియానే.
ఇక్కడేనండి నేను ఎప్పుడు ఉడతలకి పిచ్చుకలకైతే ఈ కాంపౌండ్ వాల్ మీదనే ఏదో ఒక ఫుడ్ అయితే అరేంజ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అండి, దయచేసి మంచిగా సపోర్ట్ చేయండి నా ఛానల్ని కూడా. ఓకే, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.